ఇంతవరకు కూడా ఆ రాష్ట్రానికి అతిగతి లేకుండా చేయడం అనేది దురదృష్టకరం. వెంటనే దీని మీద స్పందించాలని చెప్పి వారు కూడా లేఖ రాశారు. ఆ లేఖ యొక్క నకలను జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు బాలరాజు గారు, అట్లాగే నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనుబంధ సంస్థల అధ్యక్షులు, మన పోటీ చేసిన అభ్యర్థులు, వార్డు ప్రెసిడెంట్లు, సీనియర్ నాయకులు అందరూ కలిసి అందజేశాం. తప్పకుండా ప్రత్యేక హోదా అన్నది అది ఆంధ్రుల హక్కు. ఇవాళ ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఈ రాష్ట్రం పురోగతి సాధించదు. ఆ రోజు యూపీఏ ప్రభుత్వం ఉన్న గుజరాత్కి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు లెక్కలు చెప్పమనండి. అలాగే బుందేల్ఖండ్కి యూపీఏ ప్రభుత్వం ఇచ్చింది, ఇంకా ఇతర ఉత్తరప్రదేశ్కి యూపీఏ ప్రభుత్వం ఇచ్చింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు అక్కడ, అయినా సరే ఇచ్చింది. కాబట్టి దాన్ని వెంటనే అమలు చేయాలి, వాళ్ళు అనౌన్స్ చేయాలి. ఇంతవరకు ముఖ్యమంత్రి పలుసార్లు వెళ్ళినా మాట్లాడటం లేదు, వేరే వాళ్ళు వెళ్ళినా మాట్లాడటం లేదు. ఇటువంటి పరిస్థితుల్లోనే మేము రోడ్డు మీదకి వచ్చాం. ఎందుకంటే విభజన బిల్లులో మేము భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర వహించాం. ఆ రోజు మా మీద విషబీజాలు నాటారు, మేము ఎన్నికల్లో ఓడాం. మాకు భారతీయ జనతా పార్టీ ఓటు వేయండి, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఇది అమలు చేస్తామన్నారు. మొట్టమొదటిది ప్రజలు చేశారు, ఓటు వేశారు, గెలిపించారు, గద్దెనెక్కారు, తర్వాత ఏమో కిందకి రాష్ట్ర ప్రజలను తోసారు.